ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసామంటూ కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలకు చెందిన 1994-95 బ్యాచ్కు చెందిన 10వ తరగతి పూర్వ విద్యార్థులు ఆదివారం సమ్మేళనం నిర్వహించుకున్నారు. పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో ప్లైల నిర్వహించిన కార్యక్రమానికి 30 ఏళ్ల తర్వాత 10వ తరగతి విద్యార్థులు కలుసుకున్నారు. 30 ఏళ్ల అనంతరం పూర్వ విద్యార్థులు కలుసుకోవడంతో ఒకరికొకరు అలై బలై చేసుకున్నారు. 10వ తరగతి బ్యాచ్కు చెందిన కొందరు మిత్రులు మృతి చెందడంతో వారి ఆత్మకు శాంతి కలగాలని 2 నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం వారికి పాఠాలను బోధించిన ఉపాధ్యాయులను సన్మానించారు. కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పద్మ, శ్రీకాంత్, యశ్వంత్, సంతోష్, పవర్, వెంకట్రాములు, వెంకటేశం, పటాకుల రమేష్ గౌడ్, దత్తు, విజయ్, నరసింహులు తదితరులున్నారు.
ఆత్మీయ సమ్మేళనానికి వచ్చి మనల్ని ఆశీర్వదించడానికి, మన ఎదుగుదలను చూడడానికి వచ్చేసినటువంటి మన గురువుల
ఆరోగ్యం మంచిగానే ఉన్నది. వచ్చేసిన నేను హైదరాబాద్లో ఉంటుంది ఇప్పుడు.
సార్ గారు, శర్మ సార్ గారు అండ్ కృష్ణ సార్ గారు రావడం వారు భావిస్తున్నాం. ఈ ఆత్మీయ సమ్మేళనానికి ఒకసారి సార్ గారికి ఈ రోజు వచ్చినటువంటి మన గురువులను ఆహ్వానించడం.
నిజంగా ఉపాధ్యాయుడు కోరుకునే
ఈరోజు పాత రోజులు జ్ఞాపకం
అన్న.